ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, డీడీఓలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ను నిర్ధారించింది. ఈ నూతన విధానం ప్రకారం వివిధ రకాల బిల్లులను నెలలో వేర్వేరు తేదీల్లో మాత్రమే సమర్పించాలి. ఇక జీతాలు, పెన్షన్లు మరియు ఇతర రెగ్యులర్ చెల్లింపులండి నెల 16వ తేదీ నుండి 25వ తేదీ వరకు. ఇది అత్యంత కీలకమైన మరియు పెద్ద కేటగిరీ. రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు మరియు లబ్ధిదారులకు సంబంధించిన చెల్లింపులన్నీ ఈ సమయంలోనే ప్రాసెస్ చేయబడతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ముఖ్య గమనికండి. జూన్ 2025 జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు సమాచారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి జూన్ 2025 నెల జీతాలు పే స్లిప్లు ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయి. ఈ నెలకు సంబంధించి పే స్లిప్ బిల్లు నెంబర్లు జనరేట్ కావడం ప్రారంభమైంది. చాలా మంది ఉద్యోగులకు వారి పే స్లిప్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఇక 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఇక ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్లు నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేయాలండి. అలాగే ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను, కోతలను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఏవైనా వ్యత్యాసాలు కానీ సందేశాలు కానీ ఉంటే సంబంధిత డీడీఓ, ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకువెళ్ళండి. అలాగే ఇక పెన్షనర్ల పే స్లిప్లు వచ్చేసి ఈ నెల 28 నుండి అయితే జనరేట్ అవుతాయండి. ఇక పెన్షనర్ల జూన్ 2025 నెలకు సంబంధించి పెన్షన్ పే స్లిప్లు ఈ నెల 28వ తేదీ అర్ధరాత్రి నుండి జనరేట్ కానున్నాయి. అలాగే పెన్షనర్లు తమ పే స్లిప్లను జూన్ 28వ తేదీన సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో ఉన్నాయండి. కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయి. అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది కానీ ప్రభుత్వ నిధులు విడుదల కోసం వేచి ఉన్నాయి. అలాగే మరికొన్ని బిల్లులు, ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి, ఇంకా బిల్ not approved, అంటే బిల్లు ఇంకా ఆమోదించబడలేదు. ఇవి సంబంధిత ట్రెజరీ పిఏఓ కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెస్లోనే ఉన్నాయి. ఈ బిల్ not approved దశలో ఉన్న బిల్లులు కూడా రాబోయే 1 లేదా 2 అనే దినాల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని ఆశిస్తున్నాం. ఈ విధంగా గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance, ఈక్యూబేర్, batch numbers allotment, green channel అనగా సబ్ ట్రెజరీ పరిధిలో ఎస్టీఓ ద్వారా అప్రూవ్ అయినవి. అలాగే ఫండ్ క్లియరెన్స్ నిధులు విడుదల చేసినట్లయితే బిల్ సిద్ధంగా ఉన్నాయని, ఈక్యూబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ద్వారా అప్రూవల్ అయిన బిల్లులు గ్రీన్ ఛానల్ నుండి ఆర్బీఐకు చేరుకున్నాయని, అనగా ఆర్బీఐకి నగదు రాష్ట్ర ప్రభుత్వం పంపిందని సమాచారం. అలాగే బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అనగా ఆర్బీఐ మీ పెన్షన్ జమ చేయడానికి సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ జరిగిన గంట నుండి 3 గంటల లోపు పెన్షన్లు జమ జరుగుతాయి.